Mossad, Israel top spy agency. ఈ సంస్థ ఒక మిషన్ ఎంచుకుంటే అది శత్రువు అంతంతోనే ముగుస్తోంది. హిట్ లిస్ట్లో ఉన్న ఎనిమి ఈ భూమి మీద ఎక్కడ దాక్కున్నా వెతికి వేటాడి చంపడం మొసాద్ స్టైల్. విదేశీ గడ్డపై విష ప్రయోగాలు, బాంబు దాడులు, గూఢచారులను మోహరించి రహస్యాలు రాబట్టడంలో ఏ గూఢచార సంస్థ కూడా మొసాద్ తర్వాతే. ఆపరేషన్ రైజింగ్ లయన్లోనూ మొసాద్ అదే చేసింది. ఈ మిషన్కు ముందే మొసాద్ గూఢచారులు ఇరాన్లో అడుగుపెట్టి ఓ కోవర్ట్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ఆ యాక్షనే ఇజ్రాయెల్ లక్ష్యాన్ని చేరుకునేలా చేసింది. ఇంతకు ఆపరేషన్ రైజింగ్ లయన్ను సూపర్ సక్సెస్ చేసిన మొసాద్ మిషన్ ఏంటి? శత్రు దేశం భూభాగం నుండే కోవర్ట్ ఆపరేషన్లు ఎలా నిర్వహించింది? ఇవాళ టాప్ స్టోరీలో చూద్దాం. To see the invisible and do the impossible, ఇది మొసాద్ ట్యాగ్ లైన్. ఇజ్రాయెల్ పాలస్తీనా పోరులో ఎంతమంది బలవుతున్నా, ఎన్ని దేశాల నుండి హెచ్చరికలు వచ్చినా మొసాద్ తన పని తాను చేసుకుంటూ వెళ్తోంది. ఇజ్రాయెల్ ప్రతి అడుగు జాగ్రత్తగా పడేలా చేస్తోంది. మొసాద్ టార్గెట్ చేస్తే ఆధారాలు కాదు కదా, ఒక్కోసారి డెడ్ బాడీ కూడా దొరకదు. ఇరాన్, లెబానాన్, హిజ్బుల్లాపై ఇజ్రాయెల్ యుద్ధాల్లో మొసాద్ది చాలా కీలక పాత్ర. ఇస్మాయిల్ హనియే, హసన్ నస్రల్లా సహా హిజ్బుల్లా, హమాస్ టాప్ కమాండర్స్ను ఊహించని విధంగా అంతం చేసింది. హనియేనైతే ఇరాన్ క్యాపిటల్ టెహ్రాన్లో అంతం చేయడం అప్పట్లో ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యపరిచింది. ఆ తర్వాత కూడా హమాస్, హిజ్బుల్లా టాప్ కమాండర్లుగా ఎవరొచ్చినా విడిచిపెట్టలేదు. కానీ ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? ఎలా అంటే శత్రు సైన్యాల్లోనే తన గూఢచారులను చొప్పిస్తోంది కాబట్టి, శత్రు దేశాల్లోకి ఈజీగా ఎంటర్ అయి కోవర్ట్ ఆపరేషన్లు నిర్వహిస్తుంది కాబట్టి. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఆపరేషన్ రైజింగ్ లైన్కు ముందు మొసాద్ చేసిన కోవర్ట్ ఆపరేషన్. ఈ మిషన్ దెబ్బకు ఇరాన్ మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇరాన్ న్యూక్లియర్ సైట్స్ను ధ్వంసం చేయాలంటే ముందు దాని గగనతల రక్షణ వ్యవస్థలను దెబ్బతీయాలి. అందులో విజయం సాధిస్తే ఇజ్రాయెల్ మిసైళ్లు మిగిలిన కథను ఫినిష్ చేస్తాయి. శత్రుదేశ భూభాగంలో మొసాద్ చేసిన మ్యాజిక్ ఇదే.
ఇరాన్ గగనతల రక్షణ వ్యవస్థలను ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ రహస్య ఆపరేషన్లు నిర్వహించి దెబ్బతీసింది. దీంతో ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేయడానికి మార్గం సులభమైంది. ఈ నిజం ఇజ్రాయెల్ అధికారులే చెప్పారు. ఇరాన్కు దేశవ్యాప్తంగా ఉన్న లాంగ్ రేంజ్ మిసైల్ స్థావరాలు, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను మొసాద్ కోవర్ట్ ఆపరేషన్లు నిర్వహించి దెబ్బతీసినట్లు ఇజ్రాయెల్ అధికారులు వెల్లడించారు అని యాక్సియోస్ రిపోర్టర్ బరాక్ రవీడ్ సిఎన్ఎన్కు వెల్లడించారు. ఈ ఆపరేషన్లు మొత్తం ఇరాన్ లోపలే జరిగినట్లు వెల్లడించారు. ఏదైనా యుద్ధంలో తొలుత ప్రత్యర్థి గగనతల రక్షణ వ్యవస్థలను దెబ్బతీస్తారు. వీటిని సిఎడ్ ఆపరేషన్లు అంటారు. సాధారణంగా డ్రోన్లు, క్షిపణులతో వీటిని నిర్వహిస్తారు. ఆ తర్వాత ఫైటర్ జెట్లను పంపి దాడి చేస్తారు. కానీ ఇజ్రాయెల్ మొసాద్ను పంపి ఇరాన్ ఎయిర్ డిఫెన్స్లను దెబ్బతీసింది. తరువాత తాపీగా ఫస్ట్ ఫేజ్ ఆపరేషన్ రైజింగ్ లైన్ను సక్సెస్ చేసింది. ఇరాన్ అణు కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇజ్రాయెల్ ప్లాన్ను సిద్ధం చేసింది. ఇందుకోసం అవసరమైన ఆయుధ వ్యవస్థలు, పరికరాలు, కమాండోలను అక్రమ మార్గాల్లో ఇరాన్లోకి చేర్చారు. ఈ క్రమంలో మొసాద్ ఇరాన్ క్యాపిటల్ సిటీ టెహ్రాన్కు అత్యంత సమీపంలోనే ఓ డ్రోన్ బేస్ను ఏర్పాటు చేసుకుంది. వీటిల్లో అత్యంత ఖచ్చితత్వంతో పనిచేసే ఆయుధాలు ఉన్నాయి. ఆపరేషన్ రైజింగ్ లైన్ మొదలు కాగానే ఇక్కడి డ్రోన్లను యాక్టివేట్ చేసి ఉపరితలం నుండి ఉపరితలం పైకి ప్రయోగించే క్షిపణి స్థావరాలను ధ్వంసం చేసింది. వీటితో పాటు ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను కూడా నాశనం చేసింది. మధ్య ఇరాన్లోని యాంటీ ఎయిర్క్రాఫ్ట్ సైట్స్ వద్ద ఇజ్రాయెల్ కమాండోలు అత్యంత ఖచ్చితత్వంతో పనిచేసే ఆయుధాలను మోహరించి దాడులు చేశారు. నిజానికి గత ఏడాది ఏప్రిల్, అక్టోబర్లో ఇరాన్పై దాడులకు ముందు మొసాద్ కోవర్ట్ ఆపరేషన్లు నిర్వహించింది. రెండు వేల పద్దెనిమిదిలో ఇరాన్ టాప్ న్యూక్లియర్ సీక్రెట్లను ఈ మొసాదే దొంగలించింది. ఆ రహస్యాలతోనే ఇరాన్ అణు ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందని ప్రపంచానికి చూపించింది. ఇక రెండు వేల ఇరవై రెండులో నిర్వహించిన మరో ఆపరేషన్తో ఇరాన్కు చెందిన వంద డ్రోన్లను ధ్వంసం చేసింది. ఈ విషయాన్ని నాటి ప్రధాని నెఫ్తాలీ బెనెట్ వాల్ స్ట్రీట్ పత్రికకు రాసిన వ్యాసంలో నిర్ధారించారు. రెండు వేల ఇరవై మూడులోనూ మొసాద్ తమ దేశంలో ఎలాంటి ఆపరేషన్ను నిర్వహించినట్లు ఇరాన్ ఆరోపించింది. ఈ మొత్తం ఎపిసోడ్లో ట్విస్ట్ ఏంటంటే ఇరాన్పై ఇజ్రాయెల్ చేసిన దాడులు ఆరంభం మాత్రమే. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు సైతం ఆపరేషన్ రైజింగ్ లైన్లో ఫస్ట్ ఫేజ్ మాత్రమే కంప్లీట్ అయినట్లు తెలిపారు. అంటే మరిన్ని దాడులు జరగబోతున్నాయన్నమాట. ఈ దాడుల్లోనూ మొసాద్ గేమ్ చేంజర్గా మారడం ఖాయం. టెహ్రాన్ గనుక ఇజ్రాయెల్ ఏజెంట్లని కనిపెట్టలేకపోతే యుద్ధంలో ఎప్పటికీ విజయం సాధించలేదు. అన్నిటికీ మించి న్యూక్లియర్ ప్లాంట్లను కాపాడుకోలేదు.